Hi friends, good morning. ఇవాల్టి వీడియోలో ఒక మంచి మాట. ఆ మంచి మాట ఏంటంటే భార్యాభర్తలకు సంబంధించింది. సపోజ్ నేనే ఉన్నాను, ఎప్పుడు సంగీతం గురించే కాదండి, అప్పుడప్పుడు భార్యాభర్తల అన్యోన్యత కూడా, మనం ఎంత ప్రేమగా ఉంటే ఆ పిల్లలకు కూడా మనం అంత ప్రేమను అందించగలుగుతాం. మనం ఎప్పుడు తిట్టుకుంటూ కొట్టుకుంటూ చేసుకోవడం అది కాదండి. చక్కగా అప్పుడప్పుడు సరదాగా మాట్లాడుకోవటం, నవ్వుతూ మాట్లాడుకోవటం, ముద్దుగా బావా అని పిలవటం, చక్కగా అలా చేయండి. ఇది ఎందుకంటే ఇప్పుడు ఒక పోస్ట్ చేశా, ఒక వీడియో చేసి పోస్ట్లో పెట్టా. ఎందుకు పెట్టాను అంటే భార్యాభర్తలు అంటే దూరంలో, అంటే క్యాంపులో ఉన్నప్పుడు భార్య దూరంలో క్యాంపులో ఉన్నప్పుడు కానీ, లేకపోతే భర్త క్యాంపులో ఉన్నప్పుడు కానీ గుర్తు వచ్చినప్పుడు వేరే థాట్ అనేది రాకూడదండి. ఆడదానికైనా సరే మగవాడికైనా సరే రాకూడదు. భార్యను గుర్తు తెచ్చుకోండి. గుర్తు తెచ్చుకుని చక్కగా ముద్దుగా మాట్లాడుతూ, ఆడపిల్ల అయితే కనుక హాయ్ బావా, ఏం చేస్తున్నావు, నాకు నువ్వు గుర్తొస్తున్నావు, నేను ఇప్పుడే క్లాస్కి వెళ్ళొస్తున్నాను, లేకపోతే ఆఫీస్కి వెళ్ళొస్తున్నాను, ఇలా మీరు ఏ వర్క్ చేస్తే ఆ వర్క్కి వెళ్ళొస్తున్నాను, ఎలా ఉన్నావు, ముద్దు పెట్టవా అని ముద్దుగా చక్కగా ప్రేమగా పలకరించండి. భార్య కానీ భార్య భర్తను కానీ అలా పలకరించుకోండి, మెసేజ్లు పంపించుకోండి. ఎంత ముద్దుగా ఉంటుందండి ఆ అన్యోన్యత. అలా ఎప్పుడైనా మీరు చేశారా? మీలో ఎంతమంది ఫ్యామిలీలు డిస్టర్బెన్స్గా ఉంటున్నాయి, సంపాదిస్తున్నారు కానీ ఇలాంటి బాండింగ్, ఇలాంటి ఎఫెక్షన్స్ ఉండట్ల భార్యాభర్తల మధ్య. వాటి వల్ల పిల్లల మీద ఆ బాండింగ్ లేకపోయేసేవాడికి ఎప్పుడు తిట్టుకోవడాలు కొట్టుకోవడాలు, ఆ ఎఫెక్ట్ పిల్లల మీద పడుతుంది. అలా చేయొద్దు దయచేసి, ప్లీజ్. నేను ఫేస్బుక్లో పెట్టాను, వీడియోలో కూడా పంపించాను అనుకుంటా, పంపించలేదు, లేకపోతే ఫేస్బుక్లో అయితే పెట్టాను నేను. ఎందుకంటే ఫేస్బుక్లో చాలామంది చూస్తారు కాబట్టి. భార్య భర్తల మధ్య ఎన్ని సరసాలైనా ఆడుకోండి, ఎంత ముద్దుగైనా మాట్లాడుకోండి, కన్ను కొట్టుకుంటారు, ముద్దు పెట్టుకుంటారు, మీ ఇష్టం. కానీ అది భార్య భర్తకే, భర్త భార్యకే, పరాయి స్త్రీకి కాదండి. అలాగే పరాయి స్త్రీ పరాయి మగాడికి చేయమని కాదు నేను చెప్పేది. మీ ఇద్దరు అండర్స్టాండింగ్లో అన్యోన్యంగా హ్యాపీగా ముద్దులాడుకుంటూ, ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ, మీ సంపాదన సంపాదించుకుంటూ, పిల్లలకి మంచి ప్రేమనిస్తూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేను పోస్ట్లో పెట్టింది ఎందుకు పెట్టానా అనేది తెలియదు కదా మీ అందరికీ, చాలామంది తెలియక అపార్థం చేసుకుంటారు. అపార్థం చేసుకోకమాకండి. నేను మా హస్బెండ్ని తలుచుకుని ఆయనతో నేను మాట్లాడాను అనమాట. మాట్లాడిన పోస్ట్ అందరికి ఎందుకు పెట్టానంటే ప్రతి దంపతులు ఇట్లా ఉండాలి, దూరంగా ఉన్నప్పుడు ఇలాంటి కమ్యూనికేషన్ రోజు మాట్లాడుకుంటే ఒక 10 నిమిషాలు పావు గంట మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు మాట్లాడుకోండి. దగ్గరున్నా దూరంగా ఉన్నా ఆ బాండింగ్ ఎంత తీగా ఉంటుందో తెలుసా అండి. ఒకసారి ఆస్వాదించండి మీరు కూడా భార్యాభర్తలు. ఎన్నో కుటుంబాలు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చూస్తున్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పుగా అనుకోవద్దు. ఫేస్బుక్లో పెట్టింది కూడా తప్పుగా అనుకోవద్దు దయచేసి.